అందరికీ నమస్తే. ఈరోజైతే పొద్దున్నే terrace పైకి అయితే వచ్చానండి. ఎక్కంగానే నాకు ముద్దు ముద్దుగా ముందు మార్నింగ్ గ్లోరీ అయితే చాలా బాగా కనబడ్డాయి. వెంటనే వీడియో షూట్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఈ మార్నింగ్ గ్లోరీలో అయితే నాకు 3 రకాలైతే ఉన్నాయండి. ఇది రెడ్ది చిన్న సైజ్, ఇది వన్ డే అంతా ఉంటుందండి. ఎండెక్కితే ముడుచుకుపోవడం అలా ఏం ఉండదండి. ఇదైతే చెట్టు నిండా బాగా పువ్వులు అయితే పూస్తున్నాయండి. చాలా అందంగా కనబడుతున్నాయి ఇవైతేను. ఆ పెద్ద పువ్వులు అయితే మాత్రం ఎండ ఎక్కంగానే ముడుచుకుపోతున్నాయండి. అందులో 2 రకాలు ఉన్నాయి, ఇదొక రకం నాది. మొత్తం 3 రకాల మొక్కలు అయితే నా దగ్గర ఉన్నాయి. అది ఇంకోటి అయితే ఫ్లవరింగ్ రాలేదు ప్రస్తుతం, ఈ మధ్య వరకు వచ్చింది. చూడండి భలే ఉన్నాయి కదా కలర్ఫుల్గాను. నేను నెట్ షేడ్ వేసేసుకున్నానండి, అందుకు మొక్కలన్నీ కూడా దగ్గర దగ్గరగా పెట్టుకున్నాను. అన్నీ కొన్ని సెన్సిటివ్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, చామంతులు, గులాబీ అలాగా. చూసారా మల్లె చెట్టు, మల్లె చెట్టు నిండా కూడా చాలా పువ్వులండి. ఈ మధ్య నేను అంతగా అయితే కేర్ తీసుకోలేకపోయానండి మల్లె మొక్కలకి. కాకపోతే ఏంటంటే అవి ఆకులు అవి తీసేయడము, అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇచ్చానండి. ఈ సమ్మర్ అంతా మన చెట్టు నిండా మల్లెపూలు పూయాలంటే ఏ విధమైన కేర్ తీసుకోవాలి అన్నది నేను ఒక వీడియో చేసి చూపెడతానండి, తప్పకుండా అది ఫాలో అవ్వండి. ఈ మల్లె మొక్కలు అయితే 3 వెరైటీలు ఉన్నాయండి నా దగ్గర. ఇదైతే మామూలు మల్లె అండి, అంటే చిన్న మొగ్గ వస్తుంది. పువ్వులు చూసారా కింద నుంచి కూడా అలా స్టార్ట్ అయ్యాయండి. చెట్టు నిండా అయితే పువ్వులు ఉన్నాయి. ఇంకో వెరైటీ వచ్చి బొండు మల్లె అండి. అది చాలా పెద్ద పువ్వు అయితే పూస్తుంది, గులాబీ పువ్వులా పూస్తుందండి అది. అది ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, మొగ్గలు వస్తున్నాయి. అలాగే ఇంకోటి స్టార్ మల్లె అండి. లాస్ట్ టైం అయితే వీడియో ఆ స్టార్ మల్లె పెట్టానండి. ఒక రోజుకి మనకి 50-60 పువ్వులు అయితే పూసాయండి, చిన్న ప్లాంట్కి కూడాను. చాలా బాగా పూస్తాయండి మనం తీసుకునే కేర్ బట్టే. ఇదైతే బొండు మల్లె అన్నాను కదండి, ఇది గులాబీ పువ్వు సైజు రావాలండి. నేను ఈ మధ్య పెద్ద మాన్యూర్స్ అయితే ఇవ్వలేదు, అందుకనే చిన్న సైజు వచ్చింది. ఈరోజు అయితే దేవుడికి ఇన్ని పువ్వులు అయితే వచ్చాయండి మన గార్డెన్లోని మల్లెపూలు. మంచి సువాసన అయితే ఉన్నాయండి. గార్డెన్లోకి రాగానే చాలా మంచి స్మెల్ అయితే వచ్చింది. మల్లెపూలు ఉంటే ఎక్కడున్నా కూడా మంచి వాసన వస్తాయి కదా. అలాగే మన గార్డెన్లో మందార మొక్కలు కూడా బాగానే పూస్తున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి. రోజుకు 2-3 ఒక్కొక్క ప్లాంట్కి అలా వస్తున్నాయండి. ఒకసారి 4-5 కూడా వస్తున్నాయి. చామంతులు అయితే ఇంకా పూస్తున్నాయండి మనకి సమ్మర్ అయిపోతున్నా కూడా. ఇగోండి ఇదొక కలరు. నా దగ్గర మందార మొక్కలు అయితే 4 ఉన్నాయండి. ముద్ద మందారాలు లేవు నా దగ్గర, నేను కొనలేదు. అన్నీ రేఖ మందారాలే, కాకపోతే చిన్నవి పెద్దవి ఉంటాయి. చూడండి ఎడీనియం ప్లాంట్స్, అలా జర్బరా ప్లాంట్స్ బాగా వస్తున్నాయండి ఫ్లవర్స్ అయితేను.
ఇగోండి ఎల్లో కలర్, ఇది చాలా పెద్ద పువ్వులు అయితే పూస్తుంది. ఇందులోనే పింక్ ఒకటి ఉంది, పింక్ కాంబినేషను. ఎక్కువ పెస్టులు వచ్చేస్తాయండి మందార మొక్కలకి, అవి జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి, లేకపోతే ప్లాంట్ పోతుంది. మన గార్డెన్లో సంపంగి పూలు అయితే స్టార్ట్ అయ్యాయండి. రోజుకు 2-3 అలా వస్తున్నాయి. ఈరోజు అయితే 2 పూలే పూసాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా చాలా మొగ్గలు అయితే ఉన్నాయండి. నా దగ్గర ఇవైతే 2 ప్లాంట్స్ అయితే ఉన్నాయి. వైట్ ఒకటి, ఈ ఎల్లో కలర్ ఒకటి అండి. వైట్ ఇంకా ఆ మధ్య పూసింది కానీ మళ్ళా ఆగిపోయిందండి. చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో సంపంగి పూలు. మన గార్డెన్లో చామంతి పూలు అయితే ఇంకా పూస్తూనే ఉంటున్నాయండి. ఈరోజు అయితే 2 చామంతి పూలు అయితే కోసుకుంటున్నానండి దేవుడికి. చూడండి బాగున్నాయి కదా. ఇలా పూల మొక్కలన్నీ మనం పెంచుకుంటూ ఉంటే మనం ఇంట్లో పూజకి వాటికి రోజు మనం terrace ఎక్కి చక్కగా పువ్వులు అయితే కోసుకోవచ్చండి. నాకు ఈ మధ్య అయితే పెద్దగా అయితే కాయగూరలు అయితే రావట్లేదండి. ఒకసారి కాపు వచ్చాక మళ్ళీ రెండోసారి రావడానికి కొంచెం ఏదైనా టైం పడుతుందండి. మనం ఇచ్చే మాన్యూర్స్ మళ్ళా లిక్విడ్ ఫర్టిలైజర్స్ వల్ల మళ్ళా స్టార్ట్ అవుతుందండి. కొంచెం టైం అయితే తీసుకుంటుంది. బీరకాయలు అయితే నాకు ఎప్పుడు 1-2 వస్తున్నాయండి. ఇది ఒక చేతితో వీడియో తీయడం కదా, అందుకని నాకు తర్వాత కట్ చేసుకుంటాను. ఈ తోటకూర అయితే అక్కడక్కడ ఉన్నదండి. తోటకూర నేను ప్రత్యేకించి అయితే ఇది వేయలేదు, అక్కడక్కడ మొలుస్తున్నాయి, అవన్నీ కూడా తీసుకుంటున్నానండి. చెరుకుగడ ఒకటైతే ఉందండి, అది కూడా తీయాలి కానీ అవకాశం కుదరలేదు నాకు. ఇంకా చెరుకు అయితే బాగా తీసుకున్నానండి ఈ సంవత్సరం నేను, అదైతే తర్వాత కట్ చేసుకుంటానండి. ఇప్పుడైతే తోటకూర అయితే అలా అక్కడక్కడ గోళాల్లో ఉన్నాయి, వాటన్నిటిని తీసుకుంటున్నాను. ఏ పప్పులోకైనా పనికొస్తాయి కదండి. ఎప్పుడో వేసిన మొక్కలు అలాగా సీడ్స్ అలాగ వస్తున్నాయండి. ఆ మధ్య ఎర్ర తోటకూర కూడా వచ్చింది, ఇప్పుడు మళ్ళీ డల్ అయింది ఆ మొక్కలు కూడాను. కంటిన్యూగా ఏ కాయగూరలైనా ఆకుకూరలైనా కూడా మనకి రావడం కొంచెం కష్టమేనండి, వాటికి టైం ఉంటుంది కదా. ఒకసారి కాపు అయిన తర్వాత కొంచెం టైం తీసుకుంటుందండి ఏ ప్లాంట్ అయినాను. మళ్ళీ చిగుళ్ళు వచ్చి పువ్వు పూసి కాయలు రావాలి కదా, ఆ విధంగా నాకు కొంచెం లేట్ అయింది ఇప్పుడైతేను రావడం. అక్కడక్కడ వస్తున్నాయి అనుకోండి, కానీ తక్కువ తక్కువగా వస్తున్నాయి. ఈ సమ్మర్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే బాగా ఇవ్వాలండి, ఎందుకంటే చాలా ఎండలుగా ఉన్నాయి. వారానికి ఒకసారి ఖచ్చితంగా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మీరు కూడా ఇస్తూ ఉండండి. మనం terrace పైన చిన్న గోళాల్లో కొంచెం మట్టి వేసుకొని మరీ పెంచుకుంటున్నాం కాబట్టి వాటికి బాగా పోషకాలు అయితే ఇస్తూనే ఉండాలండి. ఈరోజు అయితే తోటకూర అయితే ఇలా వచ్చింది.
చాలా లేతగా ఎంతో ఫ్రెష్గా ఉందండి. కొంచెం అయినా కూడా ఆర్గానిక్గా మనం పెంచుకుంటున్న ఆరోగ్యకరం కదండి. ఈరోజైతే ఈ పువ్వులు అవి కోసుకున్నానండి. ఓ వంకాయ వచ్చింది, ఓ చిన్న టమాటా వచ్చింది. అలాగే ఒక పండిపోయి రాలిపోయిందండి మొక్కలోని నిమ్మకాయ, అది కూడా తీసుకున్నాను. ఈ పింక్ గన్నేరు చూడండి ఎంత బాగా వచ్చాయండి. 50 రూపీస్ టబ్లో వేసాను ఈ ప్లాంట్ని. చాలా పువ్వులు అయితే రోజు పూస్తున్నదండి. విపరీతంగా ఉంది, చెట్టు నిండా ఫ్లవరింగేనండి. చాలా బాగున్నాయి. ఈ మొక్కలైతే మొండి మొక్కలండి. మనం నీళ్లు పోసినా పోయిపోయినా, మాన్యూర్ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ పువ్వులు అయితే పూసి మనకి ఇస్తూ ఉంటాయండి. ఈ గార్డెన్లో మాత్రం తప్పనిసరిగా ఇలాంటి పూజకి మనం పువ్వులను అయితే పెట్టుకోవాలండి. పాలినేషన్లు కూడా జరుగుతూ ఉంటాయి కదా. ఈరోజు అయితే అనుకోకుండా వీడియో షూట్ చేశానండి. గార్డెన్లో flowers అన్నీ చూశారు కదా. Thank you అండి. నమస్తే.